సో మీరు ప్రభాస్కి అభిమాని ఈ సినిమాకి కో గా పనిచేయడం ఎలా ఉంది పైగా మీ ఫ్రెండ్ మారుతి గారితో ఈ మూవీ చేయడం ఎలా ఉంది మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అన్నా ఏషియా నెట్ థ్యాంక్ యూ సిన్స్ టూ థౌజండ్ టెన్ ఐమ్ ట్రావెలింగ్ విత్ మారుతి గారు యాజ్ ప్రొఫెషనల్ సిన్స్ టూ థౌజండ్ త్రీ ఐఎమ్ ట్రావెలింగ్ యాజ్ అ ఫ్రెండ్ విత్ హిమ్ ఐఎమ్ వెరీ గ్లాడ్ ట్రావెలింగ్ ఆన్ దిస్ ప్రాజెక్ట్ అండ్ ఐ వెరీ హంబుల్ అండ్ హ్యాపీ టు విశ్వప్రసాద్ గారు అండ్ పీపుల్స్ మే యాక్సెప్ట్ మై మీన్ దిస్ ప్రాజెక్ట్ యాజ్ అట్ ఎవట్ ఈ సినిమా ఒకటే చెప్తున్నా అంచనాలని మించి అంచనాలని ఇదే అదేదో అందుకే మీకేదన్నా ఇది ఉంటుందనే టీషర్ట్ మీద కూడా క్యాప్షన్ వేసుకొచ్చేద్దాం డిస్ డిసెంబర్ ఐ ఫస్ట్ వీక్ టూ థౌజండ్ త్రీ ఈజ్ యానిమల్ డిసెంబర్ ఫస్ట్ వీక్ ట్వంటీ ఫోర్ ఈజ్ పుష్ప పుష్ప టూ అండ్ డిసెంబర్ ఫస్ట్ వీక్ ట్వంటీ ఫైవ్ ఈజ్ రాజాసాప్ ప్రొడ్యూసర్ గారు ప్రొడ్యూసర్ గారు ప్రొడ్యూసర్ గారు మార్తీ గారు ఇక్కడ ఇక్కడ సో ప్రొడ్యూసర్ గారు ఇక్కడ బ్యానర్ నుండి మీ బ్యానర్ నుండి ప్రతి ఏడాది మూడు నాలుగు సినిమాలు వస్తాయి బట్ లాస్ట్ ఇయర్ నుంచి డౌన్ అయినాయి రీజన్ ఏంటి డౌన్ కి కారణం ఏంటి నేను ఆల్రెడీ చెప్తాను అండి ఇష్యూస్ సో దానివల్ల తెలుసు కదా అండ్ రాజా రాజా ఇన్ బిట్వీన్ బిట్వీన్ ఇంకొకటి ఉండొచ్చు సో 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 వెరీ బిగ్ మూవీ ఈవెన్ కూడా వన్ ఆఫ్ రీజన్ ప్రొడ్యూసింగ్ మూవీస్ టు టు హౌ ఛాలెంజింగ్ ఆల్ దోస్ ప్రాజెక్ట్స్ సార్ See, we started with uh, producing multiple movies. Uh, so first few years, i think uh, we did quite well. i think uh, once the digital platforms Check. became easy, the, uh, there's a easy revenue. we saw a lot of uh, quality issues because people want to just uh, push things out. and uh, and we, we saw quite a few challenges in 23, 24 on how we delivered. so we took a step back and again we have not changed the model. We still have uh, 10 to 12 films on the, in the production right now. Uh, I, th I think we took uh, uh, steps that are possible to control uh, in uh, getting the best qualities. So. D.O.P. Kartikkar. Oh. Hi, sir, this way. So hi, sir. Myself Mali here. So first hi. of all, uh, teaser was too good. And uh, we can see your work and all. So uh, tell us, what is the most challenging or the difficult thing while working uh, for sir for you? Mainly scale, scale of the film because it had huge sets, and uh, uh, and logistically also will be shooting in one set and parallelly another thing will be happening. So you need to prepare for that also. பிரபாஸ் வந்து சிங்கிள் கேரக்டரா டபுள் ஆக்டரா ஏன்னா சஞ்சய் தேத் கூட இந்த பிரின்சஸ் கிங் ஏதாவது வராரா டபுள் ஆக்சனர் இன்னொன்று பிரபாஸோட படம் வந்து பாகுபலி கல்கி வந்து தௌசண்ட் க்ரோஸ் வந்தது அந்த ரெக்கார்ட் அதை பிரேக் பண்ணுமா எவ்வளவு வந்து எக்ஸ்பெக்ட் பண்ணுங்க அவருக்கே அவருக்கே புரிஞ்சிருக்கோம்னு நினைக்கிறேன் அவர் கொஞ்சம் கொஞ்சம் தமிழ் பேசுவார் ஸோ ஆயனை ஏன் அழுகினார் அர்த்தம் சார் கண்டிப்பாக வரும் சார் இது எதுக்காக நம்ம தமிழில் அது டார்லிங் படம் இருக்குன்னா அது இங்கே பிரேமகதா சித்தம் படம் படம் அங்கே ஆக்சுவலி அவர் ரீமேக் பண்ணார் அது என் எவ்வளோ பெரிய ஹிட்டாக அவர் தெரியும் தெரியும் இது கூட அந்த மாதிரி வரும் சார் வந்தாச்சு మారుతి గారు నో డబుల్ యాక్ట్ లేదు సార్ ఒక క్యారెక్టర్ హీరోయిజం దా మారుతి గారు లాస్ట్ లాస్ట్ ఇక్కడ అండి ప్రభాస్ గారు ఇద్దరు హీరోయిన్లను అడిగారు అన్నారు కదా అవును మరి పెళ్లి చేసుకోవాలని పెళ్లికి సంబంధించి ఏమైనా డిస్కషన్ జరిగింది మీరు రండి సార్ అడుగుదాం మీరు రండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మారుతి గారు థ్యాంక్ యూ విశ్వప్రసాద్ గారు థ్యాంక్ యూ ఎస్కేన్ గారు థ్యాంక్ యూ కృతి ప్రసాద్ గారు థ్యాంక్ యూ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ రెబల్ ఫ్యాన్స్ థ్యాంక్స్ అలాట్ సెలబ్రేషన్ చేసుకుందాం ఇక నుంచి ఇట్ టచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ